Hello everyone, welcome to our channel Smadhi Tiny Things. చాలామంది గోదావరి చూడటానికైతే వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత బోట్ షికారు చేయాలి అని కూడా అనిపిస్తుంది కదా. అలా బోట్ షికారు చేస్తూ వెళ్ళి అలా గోదావరి మధ్యలో ఏమైనా ఫుడ్ తినేసి వస్తే ఇంకా బాగుంటుంది కదా. మన రాజమండ్రిలో గోదావరి నీటి మధ్య ఈ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్ళడానికి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆంధ్రప్రదేశ్ పర్యాటక జలవిహార నియంత్రణ కేంద్రము అని ఉంది కదా. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి మనం ఎంతమంది వెళ్తున్నామో టోకెన్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ బోట్స్ ఉన్నాయి కదా, వీటిలోనే మనల్ని తీసుకొని వెళ్ళి ఆ ఫుడ్ రెస్టారెంట్ దగ్గర డ్రాప్ చేస్తారు వీళ్ళు. బోట్ ఎక్కడానికి సైడ్ నుంచి ఒక వే ఇచ్చారు. మనం ఆ వేలో వెళ్ళి ఆ బోట్ ఇప్పుడు ఎక్కుతాము. ఇక్కడ చూస్తే రెండైతే పెద్ద బోట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మొత్తం బోట్ షికార్ చేయడానికి గోదావరిలో మొత్తం తిరిగి వస్తుంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి మనల్ని అక్కడ రెస్టారెంట్ దగ్గర దింపడానికి ఉంది. ఇదైతే ఓన్లీ బోట్ షికార్కి మాత్రమే చూడొచ్చు. టైం చూస్తే వన్ ఓ క్లాక్ అయ్యింది. నాకైతే చాలా బాగా ఆకలేసేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, బోట్ ఎక్కేద్దాం. బోట్లో twenty five to thirty members మాత్రమే ఎక్కాలి ట్రిప్కి వచ్చేసరికి. ఈరోజు ఈ బోట్కి ఒక కొత్త డ్రైవర్ వచ్చారు, చూడొచ్చు మీరు. డ్రైవ్ చేసేస్తుంది మా పాప. ఇక్కడ వీళ్ళందరినీ చూడొచ్చు. వీళ్ళు కూడా ఫస్ట్ టైం అనుకుంటా ఆ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్ళడం, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఆన్ రోడ్ వెహికల్లో వెళ్తాము. ఈ రెస్టారెంట్కి వెళ్ళడానికి ఇలా వాటర్లో వెళ్ళాలి అని చెప్పినప్పుడు అబ్బా వాటర్లో నుంచి వెళ్ళాలా అని అనిపించింది నాకైతే. ఇప్పుడైతే మనం ఆ రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. చాలా అయితే చాలా బాగుంది లొకేషన్ అయితే, చాలా చల్లగా కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఫ్రంట్ వ్యూ అయితే చూడొచ్చు, చాలా బాగుంది అసలు. Ahwana kitchen దీని పేరు. హే వచ్చేసాం. ఇప్పుడు ఈ బోట్ని తాళ్ళతో కడుతున్నారు చూడొచ్చు. ఇలాగా గాలికి బోట్ అటు ఇటు వెళ్ళిపోతుంది, అసలు డ్రైవర్ కంట్రోల్లోనే ఉండట్లేదంట ఆయన అంటున్నారు. సో ఇప్పుడైతే బోట్ దిగి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో వెళ్ళగానే బయట చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, మొక్కలతో డెకరేట్ చేశారు, చాలా బాగుంది అసలు వెదర్ అయితే. Ahwana kitchen ఇక్కడ ఇక్కడ నుండి మొత్తం గోదావరి అంతా కూడా చూడొచ్చు మనం. ఇది రెస్టారెంట్ బయట వ్యూ వచ్చేసరికి, ఇక్కడ వచ్చేసరికి కౌంటర్ ఇది. ఇక్కడ రిజిస్టర్ చేసుకోవడానికి ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే ఇక్కడ బుక్ చేసుకోవచ్చు కూడాను. మొత్తం రెస్టారెంట్ అంతా చూడొచ్చు, చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది.
లోపల కూడా చాలా బాగుంది. ఇక్కడ మొత్తం అంతా గ్రీనరీగా మొత్తం ప్లాంట్స్తో కూడా పెట్టారు. ఇక్కడ చూడొచ్చు. ఈ డిజైనింగ్ అంతా కూడా చాలా బాగుంది అసలు. ఇలా వాటర్ మధ్యలో ఇలా రెస్టారెంట్ పెట్టడం ఐడియా చాలా చాలా బాగుంది అసలు. బయట ఇలా గోదావరి చూస్తూ అలా ఫుడ్ కూడా తినడానికి మనకి టేబుల్స్ అవి బయటే ఉన్నాయి. లోపల కూడా తినొచ్చు కావాలంటే. ఇది వచ్చేసరికి Rayalavari kodi pulao, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా వస్తున్నారు. త్రీ ఓ క్లాక్ అయినా కూడా ఇంకా చాలామంది వస్తున్నారు ఇక్కడికి. వ్యూ చాలా బాగుంది అసలు. అలా గోదావరి చూస్తూ ఫుడ్ తింటుంటే మరి ఇంకా చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ వచ్చేసరికి వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. స్టార్టర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ Ahwana specials వచ్చేసరికి చిట్టి ముత్యాల కోడి పులావ్, నెక్స్ట్ Rayalavari kodi pulao, desserts, Chinese, non veg curries ఏది కావాలన్నా అది ఇక్కడ ఉంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి ఇక్కడికైతే మాత్రం. ఈ పక్క బోట్లోనే కుకింగ్ అనేది చేస్తున్నారు. ఫుడ్ తిన్నాక ఏమున్నాయో చూద్దామని అలా పైకి వెళ్ళాము. పైన చూస్తే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్. ఈవినింగ్ టైంలో వస్తే ఇంకా బాగుంటుంది ఆ లైటింగ్తో అదంతా కూడాను. పైన బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరో birthday party చేసుకుంటున్నారు అప్పుడే. నెక్స్ట్ ఇక్కడ ఎంగేజ్మెంట్ సెరమనీస్ కూడా చేసుకోవచ్చు అంట. ముందుగా వాళ్ళకి చెప్తే వాళ్ళు అమౌంట్ అది చెప్తారు. మేమైతే ఒక థర్టీ మెంబర్స్కి birthday party చేసుకుంటే ఎంత అవుద్ది అని అడిగాము. అడిగితే fifteen to twenty five thousand మధ్యలో అవుతుంది అని అన్నారు. కన్ఫర్మ్ అయితే కాదు, అక్కడ కనుక్కోవాలి వెళ్ళిన తర్వాత. వెజ్జా నాన్ వెజ్జా కూడా చెప్పాలి. అక్కడ వెజ్కి అయితే ఒక అమౌంట్ ఉంది, నాన్ వెజ్కి అయితే ఒక అమౌంట్ ఉంది. పైన అంతా చూసిన తర్వాత అలా కిందికి వచ్చేసాము. కిందికి వచ్చిన తర్వాత ఇసుకలో నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఈ టెంట్ హౌస్ అనేది కనిపించింది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ టెంట్ హౌస్ చూస్తుంటే చాలా ఐడియాస్ వస్తున్నాయి ఏం చేసుకోవాలో అని. క్యాండిల్ లైట్ డిన్నర్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ టైము. అందులో లోపలంతా బెలూన్స్ వేసుకొని పైన సీలింగ్ లైట్స్తో డెకరేట్ చేసుకొని ఏదైనా సర్ప్రైజ్ ఎవరికైనా చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది. Birthday party కూడా చేసుకోవచ్చు ఇక్కడ. ప్రీ వెడ్డింగ్ షూట్స్ లాంటివి, ఇలాంటివి post wedding shoot లాంటివి ఏవైనా చేసుకోవచ్చు ఇక్కడ. చాలా బాగుంది. ఇక్కడైతే చాలామంది రీల్స్ చేస్తున్నారు. ఫోటోషూట్స్కి కూడా చాలా మంచి ప్లేస్ అని చెప్పచ్చు. ఇది మొత్తం Godavari view అంతా కనిపిస్తుంది ఇక్కడ నుండి చూస్తుంటే. మేమైతే ఆ రెస్టారెంట్స్ దగ్గర నుంచి కొంచెం ఎదురుకొస్తుంటే టెంట్స్ వేసుకొని ఇక్కడ చాలామంది ఉన్నారు. ఏంటా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసాము. ఇది వచ్చేసరికి కోడిలు పెట్టడానికి ఉంటుంది కదా అది.
ఇలా చేసుకున్నారు వాళ్ళు. వీళ్ళు ఇక్కడ ఎలా ఉంటారా అనుకునేదాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే తెలిసింది వాళ్ళకి కరెంటు ఫుడ్ ఎలా వస్తుంది ఏంటి అని అంటే, కరెంట్ వచ్చేసరికి వాళ్ళకి అందరికీ ఒక బ్యాటరీ ఉండిద్దంట. ఆ బ్యాటరీ నుండి పవర్ సప్లై అనేది వస్తుంది. వాటర్ వచ్చేసరికి ఆ గోదావరి వాటరే తీసుకుంటున్నారు, అవే వాడుతున్నారు అన్నిటికీను. వీళ్ళకి ఏదైనా ఫుడ్ కానీ ఏదైనా కావాలంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయి ఆ చిన్ని చిన్ని పడవలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ పడవల్లో వెళ్ళిపోయి వాళ్ళకు కావలసిన సామాన్లు అయితే తెచ్చేసుకుంటారంట. ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, చలిగాలి వేసేస్తుంది అని చెప్పి ఇంకా మళ్ళీ బోట్ ఎక్కడానికి స్టార్ట్ అయిపోయాం వెనక్కి రావడానికి. ఇక్కడికి వస్తే అసలు టైం అనేది తెలియట్లేదు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే please like, share and subscribe.